నేనంటాను మీకు సరే, జగన్మోహన్ రెడ్డి అంటే మీరు అరాచక పాలన, విధ్వంస పాలన అని అంటూ ఉన్నారు. మీరు ప్రజాస్వామ్య పాలన కదా, మీరెందుకు ప్రజాస్వామ్యంలో ఉన్న విలువల్ని ఎందుకు తొంగలో దొక్కి ఇవ్వాల్సిన ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు?
సార్, ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా అనేది తెలుసు.
అది రాజకీయ కక్ష కాదా?
గతంలో ముఖ్యమంత్రి ఒక్కసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలా, ఇరవై మూడు సీట్లు కాకుండా ఇంకా ఐదు తగ్గి ఉంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా చంద్రబాబు నాయుడు గారికి వచ్చేది కాదు అన్న మాట వాస్తవమా కాదా? సభలోనే అన్నారు, వాస్తవమా కాదా? అటువంటి వ్యక్తి వాళ్ళ పదకొండు సీట్లకు వచ్చి, అంటే పద్దెనిమిది సీట్ల కన్నా తగ్గి ఉంటే ప్రతిపక్ష హోదానే వచ్చేది కాదన్న వ్యక్తి ఇవాళ పదకొండు సీట్లు వస్తే దాన్ని డిమాండ్ చేయడం ఏంటి? మీరు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళండి, ఈ ఆ పదకొండు సీట్లతోనే రండి. ఒక సీట్ వచ్చిన వాళ్ళు కూడా గతంలో
సార్, ప్రజాస్వామ్యం గురించి మీకు తెలియదు కదా. ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ఉండాలి, ప్రతిపక్షం ఉండాలి. అధికార ప్రతిపక్షాల సమతుల్యతతోనే ముందుకెళ్ళి, లేకపోతే ప్రతిపక్షం అధికార పక్షాన్ని ప్రజల కోసం నిలదీస్తేనో, దానికోసం ప్రజల కోసం పనిచేస్తేనో, ఇది ఒక ఎకో సిస్టమ్తో బిల్డ్ అవుతూ ఉంటే భారతదేశ ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యం లేకుండా అంతా వన్ సైడు, మేము నెంబర్ మాది ఎక్కువ ఉంది, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మేము నడిపించేసుకుంటాం, ఈ ధోరణి ఆంధ్రప్రదేశ్కి మంచిదా కాదా?
చూడండి, మేము ఎక్కడ రావద్దు అని చెప్పట్లేదు. పదే పదే స్పీకర్ గారు పదే పదే ఆహ్వానిస్తున్నారు, రమ్మంటున్నారు. డిప్యూటీ స్పీకర్ గారు నేను కూడా చెప్పాను, కాలేజీల మీద మాట్లాడితే రండి జగన్మోహన్ రెడ్డి గారు, మనం అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పాం. ఆయన అసెంబ్లీకి వచ్చిన రోజు అందరం వెళ్ళి ఆయన కూడా అభినందించాం. అంటే పదకొండు సీట్లు వచ్చిన దానికి కాదు, ఒక సహచరం, ఎందుకంటే మేము ప్రత్యర్థులుగానే చూస్తాం తప్పిస్తే శత్రువులుగా చూసే భావన మాకు లేదు కాబట్టి అభినందించాం. రండి, పదకొండు ఒక్క సీటు తమిళనాడులో మీకు గుర్తుందో లేదో, ఒక సీటు గెలిచిన వాళ్ళ తర్వాత అధికారంలోకి వచ్చేసారు. అసెంబ్లీకి వచ్చి ఆ ఒక్క సీ ఒక్కరే వెళ్ళి వెళ్ళారు.
యా అవును,
కాబట్టి పదకొండు మంది. మరి అదే సమయంలో మీరు మందబలం ఉంది కాబట్టి అదే మరి వచ్చారు.
ఇరవై మూడు ఇరవై మూడు వచ్చిన వాళ్ళు కూడా నూట అరవై ఐదు దాకా వచ్చారు.
అదేవిధంగా అదే మరి ప్రజాస్వామ్యంలో గొప్పతనం అదే. అయితే కొన్ని రాజ్యాంగ పరిమితులకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది. ఆ రాజ్యాంగ పరిమితులు ఏంటంటే మీకు అవకాశం లేకుండా పోయిందనమాట. మీకు అవకాశం ఉండింటే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇచ్చేది. ప్రజలు ప్రజలను మీరు ఎవరిని తప్పుపడుతున్నారు? పదకొండు సీట్లు ఇచ్చినందుకు ప్రజలను తప్పుపడుతున్నారా? ఇంకో పది సీట్లు వచ్చింటే నేను ప్రతిపక్ష నాయకుడిని అయ్యాను. కానీ ప్రజలను తప్పుపట్టే ధోరణి ఆ మనస్తత్వంలోంచి బయటికి రావాల్సి ఉంది. పదకొండు సీట్లతో కూడా మీరు రావచ్చు.
ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనేది
మీ దగ్గర మీ దగ్గర సత్తా ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలను లేవనెత్తండి, ప్రభుత్వం తప్పులు చేస్తుంటే వాటిని ఎండగట్టండి. ప్రజలు చూస్తూ ఉంటారు, ప్రతిదీ చూస్తుంటారు కదా, సామాజిక మాధ్యమాల ద్వారా కానీ మీడియా ద్వారా చూస్తుంటారు, ప్రజలు ఆశీర్వదిస్తారు.